Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends,
Good morning.
వాడు గుడ్ మార్నింగ్ చెప్తుంది, దాక్కుంటుంది గుడ్ మార్నింగ్ చెప్పి. ఈ కళ్ళు నడుచుకుంటుందో తెలుసలేదు, దాక్కుంటుందో తెలుసలేదు. నిద్ర వస్తుంది, లేదు ఇప్పుడే లేచింది, 8కి లేచింది. 8 అమ్మ
6:30కి లేచిన.
తక్కువ లేచిన నేను 8 దాకా ఇక్కడ పని చేస్తున్నా, ఏమో 6:30కి లేచాట.
లేచిన.
అన్ని అబద్ధాలు ఆడుతుంది.
పూర్ముతిట్ట లేవలే.
నేను 7:15 దాకా పూల జడనే చేస్తున్నా అన్నమాట.
నేను అప్పటికే లేచిన.
వెళ్ళేసమ్మా.
పూల జడ చేసినావు, సత్తయ్య వచ్చిండు, సత్తయ్య మామయ్య ఆనందించినావు, వదిలిండు, అన్ని గుర్తుకున్నాయి నాకు. అన్నీ చూసిన నేను.
అవునా?
నేను లేస్తే నన్ను నాకు పని చెప్పి
అని చెప్తా అని అమ్మ ఏమో పని దొంగ అయితే. ఇప్పుడు నేను ఎన్ని రోజులు పని మంచి
సిన్సియర్గా చేస్తున్నాను.
పని మంతురాలు అనుకున్నా, కానీ ఇంత పని దొంగ అనుకోలే.
సరే, పని కాదు కదా, నువ్వేం.
ఇంకా ఇవన్నీ చదిరేసుకోవాలా, ఇప్పుడే చదిరేసుకొని టిఫిన్ తిని కూర్చుంటాం ఇక మళ్ళీ పని మీద. చెరుగడ్డ దండలే ఉన్నాయి, చెరుగడ్డ దండలు ఫినిష్ చేయాలి. అంటే బయట వరకు ఏం రాలే, పెళ్ళిలో గిట్ట ఏం రాలేమంటే రేపు ఉన్నాయి మళ్ళీ చేసి ఇంకా వస్తే సడన్గా చేసేస్తాం. ఓకే ఫ్రెండ్స్, చదిరేసుకున్నాక మళ్ళీ వీడియో వర్క్ స్టార్ట్ చేసినప్పుడు వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఇటు కూడా సందులో కూడా కొంచెం పూలు ఉన్నాయి, తడి బట్టలు అంటే గులాబీలు వేసినమాట. తడి బట్టలు కొంచెం డల్ అయితే అవి వేసిన, తడి బట్టలు పెట్టేసిన. ఓకే నా ఫ్రెండ్స్, కొంచెం ఫ్రెష్ అప్ అయి టిఫిన్ తిని పని మీద కూర్చుంటాం. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నా ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వర్క్ స్టార్ట్ చేసినాం. దండలు కొట్టాం. పూలు అయితే చాలాసేపు అయింది వచ్చి, 8:30కు వచ్చి పూలు వచ్చేసి ఇప్పుడే కూర్చున్నాం పని మీద.
ఎంతలా అంటే.
టైం వచ్చేసి 11 అవుతుంది. ఇప్పుడే కూర్చున్నాం అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసి ఇప్పుడే కూర్చున్నాం ఫ్రెష్ అప్ అయ్యి. కొంచెం లేట్ అయిందనమాట వర్క్ స్టార్ట్ చేయడం. ఇవాళ నాకు తెలిసి లేట్ అవుతుంది ఎలా కూడా, చాలా 4 అవుతుంది అనమాట ఇది అయిపోయేసరికి అనుకుంటున్నాను. ఇవి ఎందుకంటే దండలు 20 దండలు కదా కొట్టి, అందుకని కొంచెం లేట్ అవుతాయి. పెద్ద గజమాల, రెండు చిన్న దండలు, పెద్ద దండలు ఇవన్నీ ఉండేసరికి కొంచెం లేట్ అవుతుంది అనమాట వర్క్ వచ్చేసి. ఒకటే మోడల్ ఉంటేనేమో తొందర తొందర కొట్టేసి వాళ్ళం. కొంచెం కొన్ని ఏమో ఒక 2 దండలు ఏమో లావు కొట్టాలి, ఇంకా మీడియం సైజ్ దండలు ఒక 10 దాకా కొట్టాలి, చిన్న దండలు ఒక 10 8 దాకా అవి కొట్టాలి. అందుకే వర్క్ కొంచెం లేట్ అవుతుంది.
ఇది చెరకటి దండలు ఫినిష్ చేయడానికి మాకు 5 నుంచి 6 గంటలు పడుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమో తొందరనే అయిందనమాట. 4 అవర్స్ వరకు ఫినిష్ చేసేది, 4 గంటల్లో 4:30 అట్లా. ఇప్పుడు వచ్చేసి టైం ఎక్కువ అవుతుంది అనమాట, ఇంకా డిలే కావడం వల్ల, అందులోటి నిద్ర సరిపోకుండా వల్ల.
రెస్ట్.
నీ అబ్బా నీ రెస్ట్ చల్లకుండా ఈ ఊకే రెస్ట్ రెస్ట్
నువ్వే అంటావు.
నిద్ర సరిపోవడం వల్ల మాకు ఓపిక రాక వర్క్ స్లోగా అవుతుంది అనమాట. కొట్టడం దండలు గిట్లా కొట్టడం ఇట్లా స్లోగా చేస్తున్నాం వర్క్ వచ్చేసి. అందులోటి మధ్యలో మధ్యలో మాకు పెళ్ళిళ్ళ గిట్లా ఆర్డర్లు ఉంటున్నాయి, అవి కూడా ఫినిష్ చేసేసరికి ఇంకా కొంచెం నర్వస్ ఎక్కువ అయిపోతున్నాం అనమాట. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. చామంతి పూలు వచ్చినాయి. ఈ రోజైతే మ్యారేజ్ గిట్లా ఏం లేవు అన్నమాట కొట్టేయి. రేపు ఉన్నాయి మళ్ళీ. రేపటి కొంచెం ఫినిషింగ్ వర్క్ ఈ రోజే చేసుకుందాం అనుకుంటున్నా, ప్రెషర్ ఎక్కువ పడకుండా మాకు. ఓకేనా. ఇప్పుడైతే మా ఆవిడ గజమాల స్టార్ట్ చేసింది కొట్టడం, నేనేమో చిన్న దండలు కొడుతున్నా, స్టార్ట్ చేయడం చిన్న దండలు స్టార్ట్ చేస్తున్నా. సరేనా, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, మీకు రొటీన్ వీడియోస్ రోజు డైలీ వీడియోస్ వస్తుంటాయి. ఒక లైక్ అయితే కొట్టుకోండి. గజమాల కాకు కొట్టేసిన ఇప్పుడే. ఇటు కూడా చిన్న గజమాల కూడా అయిపోయింది. ఇటు ఇక పెద్ద దండలు ఉన్నాయి, అవి కొట్టేస్తే అయిపోతుంది అన్నమాట వర్క్. అక్కడ ఉండి అక్కడ ఒక పీసులు ఉన్నాయి, అక్కడ కూడా చిన్న దండలు అయితే అయిపోయినాయి. చిన్న ఇక పెద్ద దండలు ఒకటే ఉన్నాయి అన్నమాట కొట్టి. ఇవి కొడితే ఇక వర్క్ అయిపోతుంది. టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇగో వర్క్ అయితే అయిపోయింది. చాలా లేట్ అయింది, 6:30 అవుతుంది టైం వచ్చేసి. ఈరోజు పూలు నీట్గా రాలేదన్నమాట, తడిసి వచ్చినాయి బాగా. తడిసి రావడం వల్ల కొంచెం ఖరాబ్ అయినమాట పూలు వచ్చేసి. ఏరి ఏరి కొట్టేసరికి ఈ టైం అయింది. ఎందుకంటే నీట్గా లేకపోతే టైం వచ్చేసి చాలా లేట్ అవుతుంది అనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ మచ్చలు వచ్చి తడిసిపోయినాయి అనమాట. తడిసిపోయి ఉడికెత్తి కవర్లో మొత్తం ఇట్లా రెక్కలు ఊసిపోతున్నాయి అనమాట. అందుకే నీట్గా రాలేదు ఈరోజు, అందుకే పని వచ్చేసి చాలా లేట్ అయిందనమాట. ఇంకా ఇది మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి. ఇక చెరిగడ్డ దండలు అయితే అయిపోయినాయి. బయట వేసేసిన తడిబట్టలు వేసేసినాం. ఇక ఇటు వచ్చేసి తడిబట్టలు వేసేసినాం. ఇంక ఇది ఒకటి క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇక టెంపుల్స్ కూడా కష్టం పూలు ఇవ్వడం. రేపు మార్నింగ్ ఇస్తాయి ఇక, ఎందుకంటే రేపు ఉదయం వస్తాయి పూలు, ఉదయం ఇచ్చేస్తా. ఇప్పుడు వాటికి కూడా లేవు అన్నమాట. ఇక లోకల్ టెంపుల్కి కూడా ఇవ్వడానికి ఏమి ఇక ఇవన్నీ సదిరేసి ఊకేస్తే అయిపోతుంది పని. ఇక ఫ్రెండ్స్ ఇంతే వీడియో ఈరోజు అయితే వర్క్ ఏం లేదు. అంటే పెళ్ళి మ్యారేజ్కి ఇట్లా ఏం లేవు అనమాట చేసేది. ఓన్లీ చెరగట్టు ఉంటే కొంటేసిన. ఈ టైం అయింది 6:30 అయింది టైం. ఓకే, ఈరోజు కర్రీ వచ్చేసి ఏం చేస్తున్నామో చూడండి. కర్రీ వచ్చేసి దోసకాయ ఎగ్గు చేసుకున్నాం. దోసకాయ ఎగ్గు చేసుకున్నాం, అయిపోయింది. ఇక కొంచెం ఉంది, కొంచెం చపాతీ అన్నది, మరి చపాతీ చేసుకోవాలో లేదో తెలియదు, చూడాలి. చపాతీ ఒప్పుకుంటే చేసుకుంటాం, లేకపోతే ఇక మళ్ళీ అన్నం వండుకొని తినేస్తాం ఇక. సరేనా ఫ్రెండ్స్, అంతే. తర్వాత చూపిస్తా వీడియో. సదిరేయాలి, సదిరినాక చూపిస్తా వీడియో. నీళ్ళు సదిరినాక చూపిస్తా.